Hi all, welcome to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే, నిన్న 1-1 పోర్టల్ వచ్చింది కదా మనకి. ఈ 1-1 పోర్టల్ ఎఫెక్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీద ఎలా ఉంది అనేది అయితే చూద్దాం. అంటే మీ పర్సన్ ఫీలింగ్స్ ఈ 1-1 పోర్టల్ కంటే ముందు ఎలా ఉన్నాయి, తర్వాత ఎలా ఉన్నాయి, ఆ చేంజెస్ ఏంటి అని చెప్పేసి అవైతే మనం ఈరోజు వీడియోలో చూద్దాం. సో కొత్త సబ్స్క్రైబర్స్కి పోర్టల్స్ గురించి తెలియవు అని చెప్పేసి అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం నేను మళ్ళీ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పోర్టల్ మనకి ఒక్కొక్క మంత్లో ఒక్కొక్క పోర్టల్ ఉంటుంది. 1-1 జనవరిలో 1-1 పోర్టల్ ఉంటుంది, ఫిబ్రవరిలో 2-2 పోర్టల్ ఉంటుంది, మార్చిలో 3-3 పోర్టల్ ఉంటుంది. సో ఇలా ఒక్కొక్క మంత్లో ఒక్కొక్క పోర్టల్ అనేది ఉంటుంది అనమాట. ఈ పోర్టల్ ఏంటి అని అంటే, ఈ పోర్టల్ వచ్చినప్పుడు మనకు కాస్మిక్ ఎనర్జీస్ అనేవి ఎక్కువ వస్తాయి, అంటే డివైన్ బ్లెస్సింగ్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అందుకే ఈ పోర్టల్ అనేది మన లైఫ్లో ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. సో అందుకే నేను ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్లో ఎలాంటి చేంజెస్ వచ్చాయి ఈ 1-1 పోర్టల్ వల్ల అని చెప్పేసి వీడియో చేయాలని అనిపించింది. సో that మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది మీ పర్సన్ ఫీలింగ్స్ మీద. మీ పర్సన్ చేంజ్ అయ్యారా లేదంటే అదే ఎనర్జీలోనే ఉన్నారా అనే క్లారిటీ వస్తుంది కదా, అందుకే ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి నాకు ఈరోజు అనిపించింది. సో మీ పర్సన్స్ ఫీలింగ్స్ చూసే ముందు మీలో ఎవరైనా మీ పర్సనల్ లైఫ్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్స్ కోసం. Okay, so tarot card reading నేర్చుకోవాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, నేను ఫర్దర్గా మీకు డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్లో ఏమన్నా చేంజెస్ వచ్చాయా ఈ 1-1 పోర్టల్ వల్ల అని చెప్పేసి. ఇది కలెక్టివ్ రీడింగ్ అండి, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజనేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజనేట్ కానీ వేరే వాళ్ళకు అని చెప్పేసి వదిలేసేయండి. ఎందుకు అని అంటే కలెక్టివ్ రీడింగ్లో అందరి ఎనర్జీస్ పిక్ చేసుకుంటాయి కాబట్టి కార్డ్స్, మీకు అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు, మీ ఎనర్జీకి తగ్గట్టు ఇవి రెజనేట్ అవుతాయి. సో మీరు మీకు రెజనేట్ అయిన మెసేజెస్ మాత్రమే తీసుకోండి. ఓకే, ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. మీ పర్సన్ ఫీలింగ్స్లో చేంజెస్ అయితే వచ్చినట్టు నాకు అనిపిస్తున్నాయి, ఎందుకనంటే కార్డ్స్ చాలా పాపప్ అవుతున్నాయి కానీ ఎక్కువ కింద పడుతున్నాయి. సో ఎక్కువ పడ్డప్పుడు మనం తీసుకోలేము, సో అందుకే నేను తీసుకోవట్లేదు. అండ్ ఇది మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసమైనా చూడొచ్చు, కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసమైనా చూడొచ్చు, క్రష్ కోసమైనా చూడొచ్చు, మీ స్పౌస్ కోసమైనా కూడా మీరు చూడొచ్చు. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. The pool స్టార్టింగే న్యూ బిగినింగ్ వచ్చింది చూడండి. Wow, ace of cups, okay, seven of wands, okay, knight of swords, okay, nine of swords, Page of wands cards అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే స్టార్టింగే మీకు న్యూ బిగినింగ్ కార్డ్ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck చూసారా, 8 ఆఫ్ వాండ్స్. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అంటే లైక్ ఏంటి అని అంటే మీ రిలేషన్లో ఇలాంటి కలర్ఫుల్నెస్, జాయ్నెస్ తీసుకురావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ పెంటకిల్స్ ఏంటి అని అంటే ఈ పర్సన్ చాలా స్లోగా మీ దగ్గరకు వస్తున్నారు. సో కొంతమందికి అనిపిస్తూ ఉండొచ్చు, ఇంకా ఎన్ని రోజులు ఈ పర్సన్ మాతోటి మంచిగా ఉండరా, ఇంకా లేకపోతే నో కాంటాక్ట్ వాళ్ళకి అనుకోని ఇంకా రారా మా పర్సన్ అని చెప్పేసి ఇలా ఆలోచిస్తున్న వాళ్ళకి ఏంటి అని అంటే ఆ పర్సన్ చాలా స్లో ఎనర్జీలో ఉన్నారు. కాకపోతే ఆ పర్సన్ రిలేషన్లో అయితే బ్రైట్నెస్ తీసుకురావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అంటే కలర్ తీసుకురావాలి అని చెప్పేసి, లైక్ పాజిటివిటీ, హ్యాపీనెస్, సో ఇవన్నీ తీసుకురావాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. దానికోసం ఒక న్యూ బిగినింగ్ అయితే మీ రిలేషన్లో కావాలి అని చెప్పేసి కూడా ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటి అని అంటే కొత్తగా మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేయడం కానీ, అంటే లైక్ ఇప్పుడు ఏంటి అని అంటే చాలా రోజులు ఉంటే రిలేషన్లో బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది, పాత అనిపిస్తుంటుంది, లేకపోతే డిస్టర్బెన్సెస్ ఉన్నవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకొని ఒక న్యూ బిగినింగ్, న్యూ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకోవడం, ఇలాంటివన్నీ అనమాట. సో మీ రిలేషన్లో ఒక న్యూ స్టార్ట్ కావాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు, అందులో నో డౌట్. ఇక్కడ మీకు ఒక ఆఫర్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎవరైనా కూడా మీ పర్సన్ నుంచి మెయిల్ కానీ మెసేజ్ కానీ వాటి కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే మీ పర్సన్ నుండి మీకు వస్తాయి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మెసేజ్ కాల్ వస్తుందని అన్నాను కదా అని చెప్పేసి అందరికీ వస్తుందని అనుకోకండి, మీ ఎనర్జీస్ని బట్టి కూడా ఉంటుంది. మీ ఎనర్జీస్ హైలో ఉంటేనే వస్తుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను, మీ ఎనర్జీస్ హైలో మెయింటైన్ చేయండి, అప్పుడు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఇందులో ఎఫర్ట్స్ అయితే ఖచ్చితంగా పెట్టాలని అనుకుంటున్నారు. అంతేకాదు మీ పర్సన్ స్పిరిచువాలిటీలో కొంచెం గ్రో అవుతున్నారు. సో స్పిరిచువాలిటీలో మీకు గ్రో అవుతున్నారు మీ పర్సన్ అని అంటే ఆ పర్సన్కి రియలైజేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకే, ఇన్ని రోజులు ఆ పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి ఉంటే తర్వాత ఇప్పుడు ఈ ఎఫెక్ట్ వల్ల, 1-1 పోర్టల్ ఎఫెక్ట్ వల్ల మీ పర్సన్ మీకు వాల్యూ ఇస్తారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. సో ఫిజికల్ ట్రావెల్ అయితే కొంతమందికి ఉండొచ్చు, అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అలాంటివి ఏమైనా ఉండి ఉండొచ్చు. లేదు ఫిజికల్ డిస్టెన్స్ లేదు, మేము సేమ్ విలేజ్లో ఉన్నాము లేకపోతే సేమ్ సిటీలో ఉన్నాము, ఇట్లా దగ్గరలోనే ఉన్నామని అనుకుంటే వాళ్ళకి మెంటల్ ట్రావెల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ట్రావెల్ చేసి అయితే మీ దగ్గరికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ not only that, మీతో కలిసి ట్రావెల్ చేయాలని కూడా కొంతమంది అనుకుంటున్నారు. సో ఇవి డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ రెజినేట్ అవుతాయి. డెఫినెట్గా మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు ట్రావెల్ చేసి. అట్ the same time మీతో పాటు ట్రావెలింగ్ బయటికి వెళ్ళడం వెళ్ళాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తే మీకు ఒక బైక్ కనిపిస్తుంది చూడండి. మేబీ మీ పర్సన్ మీతో పాటు బైక్ రైడ్కి వెళ్ళాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉండొచ్చు. ఓకే, నాకు ఇక్కడ ప్రామినెంట్గా మీతో కలిసి ట్రావెల్ చేయాలన్నట్టు ఈ పర్సన్ అనుకుంటున్నారని అనిపిస్తుంది, దట్టు బైక్లో. ఓకే, అండ్ నెక్స్ట్ మీ పర్సన్ ఏమంటారు, మీకు దూరంగా ఉండడం వల్ల ఈ పర్సన్కి నైట్ టైం సరిగ్గా నిద్ర రావట్లేదు, యాంగ్జైటీ ఇష్యూస్ ఉన్నాయి. సో ఈ పర్సన్కి హెల్త్ ఇష్యూస్, బేసిక్గా చెప్పాలంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అవి మీతో ఉంటే ఆ పర్సన్కి తగ్గిపోతాయని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు, మీకు ఆఫర్ ఇవ్వాలి అని అంటే ఈ పర్సన్ వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. అది కూడా ఇక్కడ డిస్టర్బెన్స్ లాగా కనిపిస్తుంది. అంటే ఫీలింగ్స్ లోపల ఉండి ఉండొచ్చు, ఇష్టం ఉండి ఉండొచ్చు, కానీ అది ఎలా చూపించాలి అంటే లైక్ ఎలా చెప్పాలి మీకు అని చెప్పేసి ఆ పర్సన్కి అర్థమై ఉండకపోవచ్చు. కొంతమంది ఇక్కడ ఏంటంటే మీ పర్సను సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేని పర్సన్ అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అంటే ఫీలింగ్స్, మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఆ పర్సన్ సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయే పర్సన్ అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే కొంతమంది ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అవతల పర్సన్కి ఎక్స్ప్రెస్ చేస్తారు, అవతల పర్సన్కి అర్థమవుతాయి వాళ్ళ ఫీలింగ్స్. కానీ కొంతమంది ఏంటంటే లోపల love ఉంటుంది, కానీ అది అవతల వాళ్ళకి చెప్పే విధానంలో ఆ పర్సన్ చెప్పలేకపోతారు. కొంతమంది ఏంటంటే లోపల ఏమో చాలా ప్రేమ ఉంటుంది, కానీ బయటికి అది చూపించడానికి బయటికి సరిగ్గా చూపించలేరు అనమాట. సో అలాంటి పర్సన్ మీ పర్సన్ అని చెప్పేసి నాకు ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది. సో అఫ్కోర్స్ ఒక ప్యాషనేట్ ఎనర్జీ తోటి మీ పర్సన్ మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. And not only that, action కూడా వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. బట్ కాకపోతే కొంచెం టైం పట్టచ్చు. కొందరికి త్వరగా రావచ్చు, కొందరికి కొన్ని డేస్లో రావచ్చు, కొంతమందికి ఈ మంత్ ఎండ్కి అలా రావచ్చు. ఇక్కడ చాలా వరకు new beginning portal, actually 11 portal అంటే. సో డెఫినెట్గా న్యూ బిగినింగ్ పోర్టల్లో మీకు న్యూ బిగినింగ్ వచ్చిందంటే మీ కనెక్షన్లో అయితే గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ పర్సన్ ఆఫర్ కూడా ఇస్తారని చెప్పేసి ఉంది, మీరు ట్రావెలింగ్కి బయటికి వెళ్తారు అని చెప్పేసి ఉంది, మీ పర్సన్ నుండి యాక్షన్ కూడా వస్తుంది మీకు. ఓకే, బట్ ఏంటి అని అంటే ఒక్కటే మెయింటైన్ చేయండి, మీ ఎనర్జీస్ హైలో ఉండాలి, మీ ఎనర్జీస్ లోలో ఉండకూడదు. నేను ఇంకా స్టిల్ కొంతమంది కామెంట్ చేస్తున్నారు, మా పర్సన్ మాకు కాల్ చేయాలి లేదా మెసేజ్ చేయాలి ప్లీజ్ యూనివర్స్, ఇలాంటి ఎనర్జీలో ఉండకండి. మీ పర్సన్ చేస్తారు, అది డివైన్ మీద నమ్మకం పెట్టుకొని మీ డెస్టినీలో ఆ పర్సన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వస్తారు అని చెప్పేసి ఇలాంటి ఆలోచనతో ఉండండి. ప్లీజింగ్ ఎనర్జీలో ఉండకూడదు. అండ్ ఇంకొక మెసేజ్, ఇంకొక కామెంట్ ఎవరిదో చూసాను, బ్లాక్ చేశారు, అన్బ్లాక్ చేయాలి అని చెప్పేసి. సో డివైన్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తారు. ఆ పర్సన్ మీతోటి మాట్లాడాలి, ఆ పర్సన్కి మీకు కనెక్షన్ ఉంది ఇంకా అనేసి, కార్మిక్ కనెక్షన్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా ఆ పర్సన్ మెసేజ్ చేస్తారు. ఇప్పుడు ఏంటి అని అంటే కొంతమందికి మన లైఫ్లో కొంతమంది వస్తుంటారు, కొంతమంది పోతూ ఉంటారు.
కానీ కొంతమంది లైఫ్ లాంగ్ ఉంటారు కదా. సో ఇలా అనమాట. ఆ కనెక్షను ఆ పర్సన్ తోటి ఎలాంటి కనెక్షన్ అనే దాన్ని బేస్ చేసుకొని ఆ పర్సన్ తోటి మీకు రిలేషన్ ఖతమైందా అంటే ఆ కార్మిక్ బ్యాగేజెస్ అయిపోయినాయా లేదా అని చెప్పేసి దాని మీద కూడా మీ పర్సన్ మీతోటి మాట్లాడాలి లేదా అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఇప్పుడు పాస్ట్ లైఫ్లో బ్యాగేజెస్ తీసుకొని మనం వస్తామండి. పాస్ట్ లైఫ్లో ఆ పర్సన్కి మీకు ఏమైనా బ్యాగేజెస్ ఉన్నాయనుకోండి, కలుస్తారు, అది తీర్చేసుకుంటారు, తర్వాత విడిపోతారు. సో ఇలా అనమాట. ఒక పర్సన్ లైఫ్లో ఇంకో పర్సన్ అనేది పర్మనెంట్గా ఎప్పటికీ ఉండరు, లైఫ్లో వస్తుంటారు పోతూ ఉంటారు. ఇది ఎంత ఏంటి అని అంటే సోల్ జర్నీ, ఇండివిజువల్ జర్నీ అనమాట. ఓకే, పాస్ట్ లైఫ్లో మనం చేసే కర్మలను బట్టే మనకి ఈ లైఫ్లో ఉంటాయి. ఈ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలి అని అనుకున్నా కూడా మనం పాస్ట్ లైఫ్లో దాన్ని రిలేటెడ్ ఏమన్నా చేసామా అని చెప్పేసి వెళ్ళి తెలుసుకోవచ్చు అనమాట. అది దాన్ని పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ అని అంటారు. సో ఎవరైనా కూడా పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ చేయించుకోవాలని అనుకున్నా కూడా చేయించుకోవచ్చు నా దగ్గర. నేను పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీస్ని కూడా. సో మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు కొంతమందికి ఎక్కువ రిలేషన్స్ ఏమంటారు విడిపోతుంటారు. ఇప్పుడు అంటే ఒక స్టేజ్లో ఒక ఏజ్లో ఒక పర్సన్ని లవ్ చేస్తారు, బ్రేకప్ అవుతుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత హీల్ అయిన తర్వాత మళ్ళీ ఒక పర్సన్ తోటి మళ్ళీ ఇష్టపడతారు, మళ్ళీ ఆ పర్సన్కి కూడా బ్రేకప్. సో ఇలా రిపీటెడ్ ప్యాటర్న్స్ ఏమైనా ఉన్నాయి, లేకపోతే ఏమైనా భయాలు ఉన్నాయనుకోండి. ఇప్పుడు కొంతమందికి వాటర్ని చూస్తే భయం ఉంటుంది, కొంతమందికి ఫైర్ని చూస్తే భయం ఉంటుంది, కొంతమందికి పైనుంచి ఎత్తులో నుంచి చూడడం భయం ఉంటుంది. సో ఇలాంటి భయాలన్నిటికీ కూడా మన పాస్ట్ లైఫ్ తోటి కనెక్షన్ ఉంటుంది అనమాట. సో ఈ మన లైఫ్లో ప్రజెంట్ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవాలి అని అంటే పాస్ట్ లైఫ్లోకి వెళ్ళి మనం చేసుకోవచ్చు, వాటి రీజన్స్ తెలుసుకోవచ్చు, అవి ఎలా క్యూర్ చేసుకోవాలో కూడా తెలుసుకోవచ్చు. సో మీలో ఎవరికైనా కూడా పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ చేయించుకోవాలని అనుకున్నా కూడా కింద వాట్సాప్ నెంబర్కి అయితే నాకు మెసేజ్ చేయండి. Okay, past life regression therapy అనేది చాలా చాలా రేర్గా చేసే వాళ్ళు ఉంటారు. So past life regression therapy మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కింద వాట్సాప్ నెంబర్కి అయితే నాకు మెసేజ్ చేయండి. Okay, King of Wands, Two of Swords, okay, Knight of Cups. So bottom of the deck Queen of Cups కూడా వచ్చింది చూడండి. మీ పర్సన్కి మీ మీద love అయితే ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే న్యూ బిగినింగ్ కొంతమందికి న్యూ love కూడా అయి ఉండొచ్చు. ఓకే, పాస్ట్ పర్సన్ నుంచే కాదు న్యూ love కూడా అయి ఉండొచ్చు. అంటే సింగిల్గా ఉన్న వాళ్ళకి న్యూ love రావచ్చు, లేకపోతే బ్రేకప్ అయిపోయింది ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో మీ ఇద్దరి మధ్యలో కనెక్షన్ లేదు అని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళకి న్యూ love రావచ్చు. సో ఏదైనా ఓకే.
ఇక్కడ King of Wands and two of Swords తోటి ఏం కనిపిస్తుంది నాకు అంటే మీ పర్సన్ కెరీరా మీరా అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అంటే కొంతమందికి కెరీర్లో స్టెబిలిటీ లేదనుకోండి, మీతో ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు. బట్ కాకపోతే ఫ్యూచర్లో ఈ పర్సన్ నుంచి అయితే స్టెబిలిటీ ఖచ్చితంగా వస్తుంది, మీకు ఒక ప్రపోజల్ అనేది వస్తుంది. సో ఆ పర్సన్ మేబీ కెరీర్లో స్ట్రగుల్ అవుతూ ఉన్నారనుకోండి, కెరీర్లో ఆ స్ట్రగుల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని అంటే సాల్వ్ చేసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉండొచ్చు. కొంతమందికి ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, అంటే మీ పర్సన్ చేంజ్ అయ్యారండి. ఓకే, ఈ పోర్టల్ కంటే ముందు ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ప్రియారిటైజ్ చేయాలా వద్దా అని చెప్పేసి స్టార్టింగ్ నుంచి ఆలోచిస్తూ ఉంటారు కదా. అండ్ మీరు చూస్తే లాస్ట్ 2-3 రీడింగ్స్ నుంచి మీ పర్సన్ ఎనర్జీస్ చాలా చాలా పాజిటివ్గా వస్తున్నాయి. అంతకంటే ముందు మీ పర్సన్ ఎనర్జీస్ అంత పాజిటివ్గా రాలేదు. అంటే కన్ఫ్యూజన్లో ఉండడం కానివ్వండి, అఫ్కోర్స్ రియలైజేషన్లో కానివ్వండి, లేకపోతే హెర్మిట్ మోడ్లో ఉండడం కానీ ఇవన్నీ వచ్చాయి. కానీ ఈ 2-3 రీడింగ్స్ నుండి మీ పర్సన్ నుంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. అంటే మీ పర్సన్ డెఫినెట్గా చేంజ్ అయ్యారు. The Fool again new beginning card వచ్చింది చూడండి. డెఫినెట్గా న్యూ బిగినింగ్ అయితే ఉంది. Devil, the World. Okay, so ఇక్కడ డెఫినెట్గా థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుంది మీ రిలేషన్లో. సో ఆ థర్డ్ పార్టీ ఏది అనేది మీరే డిసైడ్ చేసుకుని, ఎందుకనంటే కొంతమందికి ఏమంటారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి నిజంగా థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, కొంతమందికి ఇలా ఇందాక చెప్పినట్టు కెరీర్ అయి ఉండొచ్చు, లేకపోతే కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ చేసి ఉండడం కానీ. సో ఇదేంటి అని అంటే నాకు కొంతమందికి మీ పర్సన్ మీద ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేశారు అని చెప్పేసి అనిపిస్తుంది. అంటే మీరు మీ పర్సన్ మాట్లాడనివ్వకోకుండా అంటే మీ ఇద్దరిని దూరం చేయడానికి ఎవరో ఏదో చేశారు అన్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి ఒక ఫీమేల్ ఫిగర్ ఎవరో ట్రై చేస్తున్నారు అని చెప్పేసి కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ వరల్డ్ కార్డ్ తోటి చూసారు కదా, పాజిటివ్ ఎనర్జీ. సో డెఫినెట్గా మీ పర్సన్ అయితే ఈ నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్కి అర్థమైంది మీ ఇద్దరి మధ్యలో కావాలని ఎవరో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు అని చెప్పేసి. ఇన్ని రోజులు ఆ పర్సన్ వేరే వాళ్ళ మాటలు విని ఉండొచ్చు, లేకపోతే సంథింగ్ మీ ఇద్దరి మధ్యలో ఏవి లేకపోయినా కూడా చిన్న చిన్న వాటికే ఎక్కువ గొడవలు జరగడం, ఎక్కువ డిస్టర్బెన్సెస్ రావడం కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటే ఆ పర్సన్కి ఇప్పుడు రియలైజేషన్ అనేది వచ్చింది. సో నాకు స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అయితే మీ రిలేషన్లో కనిపిస్తుంది. సో చూసుకోండి మీ రిలేషన్లో థర్డ్ పార్టీ ఎవరున్నారు అని చెప్పేసి. King of Swords, Knight of Pentacles, so again Knight of Pentacles వచ్చింది, హై ప్రిస్టస్. సో ఇందాక చెప్పాను కదా కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ ఉంది, కొంతమందికి వేరే వాళ్ళు మీ పర్సన్ని ట్రాప్ చేశారు అని చెప్పేసి. సో అందులో నుంచి బయటికి రావాలి అని అంటే కొంచెం టైం పడుతుంది అనేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. బట్ ఆ పర్సన్కి ఏంటి అంటే రియలైజేషన్ వచ్చింది.
ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఆ పర్సన్లో వచ్చింది. అంటే వాళ్ళ డెసిషన్ కరెక్ట్ అన్నట్టు. ఇందాక చెప్పాను కదా, అనలైజ్ చేస్తున్నారు ఆ పర్సన్ అని చెప్పేసి, మీ తప్పు లేదు, సంథింగ్ ఎవరో ఏదో చేస్తున్నారు, థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చాయని చెప్పేసి. సో ఆ పర్సన్ అది రియలైజ్ చేశారు. ఈ పర్సన్ ఇంట్యూషన్ కూడా బాగా వర్క్ అవుతుంది ఇప్పుడు. ఇన్ని రోజులు ఆ పర్సన్ ఇంట్యూషన్ వర్క్ అవ్వలేదు అని చెప్పేసి నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏం లేదండి, మీ పర్సన్కి ఏది రైట్ ఏది రాంగు అని చెప్పేసి తెలుస్తుంది అంతే. ఓకే, సో మీ పర్సన్లో చేంజెస్ అయితే వచ్చాయి. అంటే మీ పర్సన్ పర్సనల్గా చేంజ్ అయ్యారు, అట్ the same time me connection విధంగా కూడా ఆ పర్సన్కి క్లారిటీ అనేది వచ్చింది. 10 of Swords, 4 of Cups, 8 of Cups. So అన్ని కప్స్ ఎనర్జీసే వస్తున్నాయి. Ace of Cups. So again Ace of Cups వచ్చింది చూడండి. అంటే డబల్ డబల్ కార్డ్స్ వస్తున్నాయి ఇట్లా అని అంటే ప్రామినెంట్ ఎనర్జీ ఉన్నాయి అని చెప్పేసి, అంటే ఎక్కువ ఎనర్జీస్ ఉన్నాయని చెప్పేసి. సో ఇక్కడ చూస్తే మీ పర్సన్ కూడా సాడ్నెస్లో ఉన్నారు ఈ కనెక్షన్ గురించి. ఈ పర్సన్ అయితే నేను ఖచ్చితంగా చెప్తున్నాను కదా, మీ కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ అయితే చాలా ఉన్నాయి, చాలా నెగిటివ్ ఎనర్జీ. అంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లోనే మీకు తెలియకోకుండా ఎవరో మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అనుకోండి, ఇంకా ఎవరో ఖచ్చితంగా థర్డ్ పార్టీ అయితే ఉన్నారు మీ కనెక్షన్లో. అది థర్డ్ పార్టీ రొమాంటిక్ రిలేషన్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంతమందికి రొమాంటిక్ అవ్వచ్చు, కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ రిలేటెడ్ థింగ్స్ ఇవి కూడా అవ్వచ్చు. ఎందుకంటే నాకు ఇక్కడ కనిపిస్తుంది, ఈ రీడింగ్లో పర్టికులర్గా కనిపిస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. వేరే నార్మల్ రీడింగ్స్లో అయితే నేను కనిపించకపోతే చెప్పేదాన్ని కాదు. థర్డ్ పార్టీ అని చెప్తాను కానీ బ్లాక్ మ్యాజిక్ రిలేటెడ్ థింగ్స్ కనిపించినప్పుడు మాత్రమే చెప్తాను. సో డెఫినెట్గా థర్డ్ పార్టీ అయితే ఖచ్చితంగా ఉంది మీ రిలేషన్లో. నెగిటివ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి నాకు, అది కూడా మీ పర్సన్ సైడ్ నుంచి కనిపిస్తున్నాయి. మీ పర్సన్కి ఎవరో చేస్తున్నారు అన్నట్టయితే నాకు కనిపిస్తుంది. Page of Swords, Queen of Wands, 3 of Cups. Strength, me person strength gain చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో మీ పర్సన్కి స్ట్రెంగ్త్ లేకపోవడం ఇక్కడ బ్లాకేజ్ లాగా కనిపిస్తుంది. బట్ ఇప్పుడైతే ఆ పర్సన్ ఖచ్చితంగా అయితే థాట్స్లో చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే ఆ పర్సన్కి తెలిసి వచ్చిందండి, అంతే, ఏం లేదు. ఈ పర్సన్ ఇక్కడ కూడా చూడండి, అగైన్ థర్డ్ పార్టీ, ఎవరో స్పై చేస్తున్నారు మీ రిలేషన్లో ఏమవుతుంది, మీ ఇద్దరు ఎలా ఉన్నారు ఏంటి, లేకపోతే మీ పర్సన్ ఏం చేస్తున్నారు. ఇది చాలా వరకు మీ పర్సన్ సైడ్ నుంచే కనిపిస్తుంది. ఎవరో స్ట్రాంగ్ ఫీమేల్ ఎనర్జీ. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళు మేల్ అయ్యుండి మీ పర్సన్ ఫీమేల్ అయినా కూడా అటు సైడ్ మీ పర్సన్ సైడ్ నుంచి ఒక ఫీమేల్ ఎనర్జీ మీ కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ అనేది క్రియేట్ చేస్తున్నారు.
మీరు చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అయ్యి మీ పర్సన్ మేల్ అయ్యారనుకోండి, ఆ పర్సన్ సైడ్ నుంచి ఎవరన్నా వేరే వాళ్ళు మీ ఇద్దరి మధ్యలో గొడవలు చేసి ఇప్పుడు మీ ప్లేస్లోకి ఆ పర్సన్ రావాలని చెప్పేసి, అంటే ఏం లేదండి, ఇప్పుడు మీ ఇద్దరు మంచిగా ఉన్నారనుకోండి, మీ పర్సన్కి మిమ్మల్ని దూరం చేసేసి ఆ పర్సను మీ ప్లేస్లోకి రావాలి అని చెప్పేసి అనుకోవడం. ఇలా లేదు అని అంటే కొంతమందికి ఫ్యామిలీలో మదర్ ఎనర్జీ లేకపోతే సిస్టర్ ఎనర్జీ, ఫ్రెండ్ ఎవరైనా అయి ఉండొచ్చు. సో మొత్తానికి ఒక స్ట్రాంగ్ ఫీమేల్ ఎనర్జీ అయితే మీ కనెక్షన్లో థర్డ్ పార్టీ రోల్ ప్లే చేస్తుందండి. త్రీ ఆఫ్ కప్స్ తోటి ఏంటి అని అంటే మీ పర్సన్ మీతోటి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి, ఎమోషనల్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ కాకపోతే ఈ పర్సన్కి అది అయితలేదు. చెప్పాను కదా బ్లాక్ మ్యాజిక్ రిలేటెడ్ థింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి, అది కూడా మీ పర్సన్ సైడ్ నుంచి నాకు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే మీ సైడ్ నుంచి లేవు, మీ పర్సన్ సైడ్ నుంచే ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉన్నట్టు నాకు కనిపిస్తున్నాయి. Seven of cups, okay, two of wands, tower, again queen of cups వచ్చింది చూడండి. మీ పర్సన్కి మీ మీద అయితే డెఫినెట్గా love ఉంది. అండ్ ఈ టవర్ ఏంటి అని అంటే మీ సిచ్యువేషన్, అదే మీ రిలేషన్లో సడన్ చేంజెస్ అయితే వచ్చాయని చెప్పేసి నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చెప్పాను కదా థర్డ్ పార్టీ ఉంది, థర్డ్ పార్టీ ఉంది అని చెప్పేసి, ఆ థర్డ్ పార్టీ వల్ల సడన్గా మీ రిలేషన్లో చేంజెస్ అనేవి వచ్చినట్టు నాకు కనిపిస్తున్నాయి. If in case ఎవరికైనా ఇంకా రాలేదు అని అంటే మేబీ రావచ్చు, బట్ డెఫినెట్గా ఆ థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరిలో టవర్, మీ ఇద్దరు కనెక్షన్లో టవర్ మూమెంట్ అయితే వచ్చింది అని చెప్పేసి నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఏం లేదండి, ప్రీవియస్గా సిచ్యువేషన్ అంతా మంచిగా ఉంది అని అనుకున్నప్పుడు సడన్గా సిచ్యువేషన్ అంతా నెగిటివ్గా టర్న్ అవ్వడం, సో అలాంటివి అనమాట. బట్ అది రావడం మీ కనెక్షన్కే మంచిది అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. ఎందుకనంటే మీ పర్సన్కి కూడా తెలుస్తుంది ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏంటి మీ వాల్యూ ఏంటి, మీ తప్పు లేదు అని చెప్పేసి ఆ పర్సన్కి తెలుస్తుంది అనమాట. డెఫినెట్గా మీ పర్సన్ డ్రీమ్స్లో మిమ్మల్ని చూస్తున్నారండి. నాకు ఇక్కడ ఖచ్చితంగా అది ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అండ్ not only that, me person travelling అయితే కావాలి అని అనుకుంటున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా అనిపిస్తుంది. అండ్ అంతేకాదు మీ పర్సన్ కెరీర్లో కూడా సక్సెస్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు ప్రజెంట్. బట్ మొత్తానికి ఏంటి అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని అయితే love చేస్తున్నారు. మీ పర్సన్కి అనలైజేషన్ క్యాపబిలిటీ అనేది పెరిగింది. అంటే మీ పర్సన్కి అన్నీ అర్థమయ్యాయి. ఓకే, ప్రజెంట్ మీ పర్సన్ ఎవరి మాట వినే సిచ్యువేషన్లో లేరు, మీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. చాలా చాలా పాజిటివ్గా చేంజ్ అయ్యారు యాక్చువల్లీ. అండ్ డ్రీమ్స్లో కూడా మిమ్మల్ని చూస్తున్నారు. ఈ పర్సన్కి మీరు డ్రీమ్స్లో వస్తున్నారు. నైస్.
ఓకే, న్యూ చాప్టర్ అగైన్ చూడండి, లవ్ డెక్ నుంచి తీస్తున్న ఫస్ట్ మెసేజ్ కూడా న్యూ చాప్టర్ వచ్చింది. ఇది నేను ఇంకా తీయలేదు, అదంతా కదే పాపప్ అయింది. సో డెఫినెట్గా న్యూ చాప్టర్ అయితే మీ లైఫ్లో రాబోతుంది, మీ కనెక్షన్లో అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. న్యూ స్టార్ట్ అయితే చాలా చాలా ప్రామినెంట్గా వస్తుంది. ఇప్పుడు న్యూ బిగినింగ్ కదా 1-1 పోర్టల్, సో దానివల్ల న్యూ స్టార్ట్ అయితే మీ రిలేషన్లో ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. Irreplaceable, the way you love can never be matched. ఇందాక చెప్పాను కదా థర్డ్ పార్టీ మీ ప్లేస్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పి. సో మీ పర్సన్కి అర్థమైంది మీ ప్లేస్ ఎవరు ఫుల్ఫిల్ చేయలేరు అని చెప్పేసి అదే చెప్తున్నారు. Regret, I wish this never happened. So ఈ రిలేషను బ్రేక్ అవ్వకుండా ఉంటే చాలా బాగుండేది అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఒకవేళ బ్రేకప్ సిచ్యువేషన్ కాకపోయినా కూడా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కదా, సో అలా అనమాట. Gossip, I'm afraid of what other people will think. So మీ ఇద్దరి గురించి ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, గాసిప్స్ క్రియేట్ చేస్తారేమో అని చెప్పేసి పర్సన్ కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే వేరే వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి పర్సన్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. Escape, I left when things got hard. So me person situations హార్డ్గా ఉన్నప్పుడు ఎస్కేప్ అయ్యారు అని చెప్పేసి మీకు చెప్తున్నారు. అంటే అలా అవ్వకుండా ఉండాల్సింది అని చెప్పేసి regret feeling. Soul tie, I always feel connected to you. మీ పర్సన్కి మీకు కనెక్షన్ అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారండి. అంటే సోల్ఫుల్ కనెక్షన్, మీరు మాట్లాడుతున్నా మాట్లాడకపోయినా ఎలా ఉన్నా, లైక్ మంచిగా ఉన్నా మంచిగా లేకపోయినా కూడా సోల్స్, మీ సోల్ మీ పర్సన్ సోల్ అయితే కనెక్షన్ ఉంది అని చెప్పేసి పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. Unexpected outcome, things didn't go the way I planned. So ఇందాక చెప్పాను కదా టవర్ మూమెంట్ తోటే సడన్గా చేంజెస్ అనేవి వచ్చాయని చెప్పేసి. ఈ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మీ సిచ్యువేషన్లో ఇలాంటి డిస్టర్బెన్సెస్ వస్తాయి, ఇలా సిచ్యువేషన్ అవుతుంది అని చెప్పేసి. I miss our inside jokes. So మీ ఇద్దరు మేబీ మంచిగా జోక్స్ వేసుకుంటా బాగా మాట్లాడుతూ ఉండొచ్చు. సో అవన్నీ ఈ పర్సన్ ఇప్పుడు మిస్ అవుతున్నారండి. I'm struggling to get over the past, forgiveness. So డెఫినెట్గా మీ పర్సన్ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా, ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేసిన అన్నీ కూడా పాస్ట్లో అవి దాని నుండి బయటపడడానికి స్ట్రగుల్ అవుతున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు పాస్ట్లో మంచిగా ఉండి ఉంటుంది కనెక్షన్, దాంట్లో సడన్గా చేంజెస్ వచ్చి ఉంటాయి కదా, మేబీ ఆ పర్సన్ వల్లనే వచ్చినాయి అని చెప్పేసి ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో అవి ఓవర్కమ్ చేయడానికి ఆ పర్సన్ కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. Guilty, I feel pain from the damage I have caused. So ఈ పర్సన్కి ఇప్పుడు గిల్టీ ఫీలింగ్ అయితే వస్తుంది. అంటే ఈ పర్సన్ వల్ల డిస్టర్బెన్సెస్ అని చెప్పాను కదా, ఈ పర్సన్ వల్ల ఖరాబ్ అయింది రిలేషన్ అని చెప్పేసి అది పర్సన్కి అర్థమయ్యి ఆ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు present. Runner, I don't want to run anymore. So ఈ పర్సన్ ఇందాక చెప్పాను కదా ఎస్కేప్ అవుతారు అని చెప్పేసి హార్డ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు. సో ఇప్పుడు ఈ పర్సన్ ఎస్కేప్ అవ్వకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు.
మిమ్మల్ని చేస్ చేయకూడదని కూడా అనుకుంటున్నారు actually. Unworthy, you are a better person than I'm. So మీ పర్సన్ కంటే కూడా మీరు చాలా చాలా బెటర్ అని చెప్పేసి అనుకుంటున్నారు ఈ పర్సన్. అంటే మీరు చాలా మంచివారు కంపేర్ చేస్తే మీ పర్సన్ తోటి అని చెప్పేసి అనుకుంటున్నారు. Habits, I don't know if we will ever change. So habits ఒకరు చేంజ్ చేసుకుంటారో లేదో అని చెప్పేసి ఈ పర్సన్ కొంచెం ఉంది. అంటే మేబీ వీటి వల్ల మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వస్తూ ఉండొచ్చు. సో దానివల్ల. Dishonesty, by lying I ripped us apart. So me person మీకు చాలా అబద్ధాలు చెప్పారు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నారు. ఆ అబద్ధాల వల్లనే మీ ఇద్దరి కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. Confusion, I feel unclear about where we stand. So ఈ పర్సన్కి ఏంటి అని అంటే ఇప్పుడు ప్రజెంట్ మీ కనెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి ఈ పర్సన్కి క్లారిటీ లేదు. Ego, I let my pride get in the way of our connection. So మీ కనెక్షన్లో ఈ ఈగోని తీసుకొని వచ్చి ఈ పర్సన్ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేశారు అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తున్నారు అనమాట. అంటే మీ పర్సన్ చేసిన తప్పుల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు అండ్ న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. మీ వాల్యూ మీకు ఎంత ఇవ్వాలి అని చెప్పేసి ఈ పర్సన్కి అర్థమైంది. అంటే మీ వాల్యూ ఆ పర్సన్ లైఫ్లో ఏంటి అని చెప్పేసి, అండ్ మీ సోల్ కనెక్షన్ అయితే ఉంది, అది ఎండ్ అవ్వదని చెప్పేసి అనుకుంటున్నారు. గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో ఎవ్రీథింగ్ చూసారు కదా, మీ పర్సన్ చాలా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని హర్ట్ చేసినందుకు, ఈ సిచ్యువేషన్ ఇలా అవ్వడానికి ఆ పర్సనే కారణమైనందుకు, థర్డ్ పార్టీకి ఎక్కువ వాల్యూ ఇచ్చినందుకు, ఓవరాల్గా అనమాట. సో డెఫినెట్గా మీ పర్సన్ అయితే మీతోటి న్యూ బిగినింగ్ అనేది అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అండ్ మెయిన్ మీ పర్సన్ డ్రీమ్స్లో మిమ్మల్ని చూస్తున్నారు, అది ప్రామినెంట్గా నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో అంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో ఇది ఈరోజు రీడింగ్. చూసారు కదా, రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.